హాయ్, నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో సంవత్సరం పాటు నిల్వ చేసుకునే విధంగా ఉసిరి ఆవకాయ నిల్వ పచ్చడిని చేయడం చూపిస్తున్నాను. ఈ శీతాకాలంలో ఉసిరికాయలు బాగా వస్తుంటాయి కదా. ఉసిరికాయలను ఏ విధంగా ఉపయోగించినా ఒంటికి చాలా మంచిదండి. ఉసిరికాయలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్, ఇనుము, పొటాషియం, కాల్షియం వంటి పోషకాలు ఎన్నో ఉన్నాయి. సో డైలీ ఉసిరికాయలను ఏ విధంగా తీసుకున్నా బరువు తగ్గడానికి, బ్లడ్లో గ్లూకోజ్ శాతం తగ్గుతుంది, చర్మ సౌందర్యానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో తప్పకుండా డైలీ ఒక ఉసిరికాయను ఏదో విధంగా తీసుకుంటానికి ప్రయత్నించండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇవి సేరు ఉసిరికాయలు. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి తీసుకోవాలి. అయితే ఉసిరికాయ పచ్చడికి బాగా పెద్దవిగా కాకుండా మీడియం సైజు ఉసిరికాయలతో పచ్చడి చాలా బాగుంటుంది. సో ఉసిరికాయకి చుట్టూ ఒక నాలుగైదు ఘాట్లను పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన ఉసిరికాయలన్నింటికీ కూడా ఘాట్లను పెట్టుకోవాలి. కేజీ ఉసిరికాయలకు వంద గ్రాములు చింతపండు సరిపోతుంది. చింతపండులో మరిగించిన నీళ్లను వేసి నానబెట్టుకోవాలి. అంతలో స్టవ్ పై ప్యాన్లో టూ టీ స్పూన్ మెంతులను వేసి వేయించి ఫోర్ టీ స్పూన్ ఆవాలు వేసి ఈ రెండింటిని దోరగా రెడ్ షేడ్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ప్యాన్లో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పల్లి ఆయిల్ని వేసుకోవాలి. అయితే మొత్తం ఒక్కసారే వేయటం లేదు. ఫస్ట్ ఈ కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఘాట్లు పెట్టిన ఉసిరికాయలను వేసి మీడియం హీట్లోనే ఉసిరికాయలను వేయించుకోవాలి. ఇలా ఉసిరికాయలు వేగిన తర్వాత ఒక ఉసిరికాయని తీసి ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ గుచ్చి చూడాలి. ఇలా ఉసిరికాయలు దిగుతున్నప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఉసిరికాయలను ఎక్కువగా వేయించకూడదు. పచ్చడిలో ఉసిరికాయ తొనల కింద ఊడిపోతుంది. మిగిలిన పల్లి ఆయిల్ని కూడా వేసి ఉసిరికాయలను వేసుకుంటూ ఇలానే వేయించుకోవాలి. ఇలా మొత్తం ఉసిరికాయలను వేయించి పక్కన పెట్టి చింతపండు గుజ్జును తీసుకుందాము. పులిహోరకి ఏ విధంగా చింతపండు గుజ్జును తీసుకుంటామో అదేవిధంగా చింతపండు గుజ్జును తీసుకోవాలి.
స్టవ్ పై ప్యాన్లో మూడు గరిటెలు ఆయిల్ వేసి తీసిన చింతపండు గుజ్జును వేసి ఉడికించుకోవాలి. అంతలో నూనెలో వేయించిన ఉసిరికాయలలో కప్పు కారం వేసుకోవాలి. వెయిట్లో అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. పావు కప్పు సాల్టు, గ్రైండ్ చేసిన ఆవ మెంతిపిండిని కూడా వేసి ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. చింతపండు గుజ్జు కూడా ఉడికిపోయింది. పులిహోరకి ఏ విధంగా దగ్గరగా ఉడికించుకుంటామో అదేవిధంగా చింతపండు గుజ్జును దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత స్టవ్ను ఆపి చింతపండు గుజ్జు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన చింతపండు గుజ్జు ఉసిరికాయల్లో వేసి చల్లారిన ఆయిల్ను కూడా వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. పచ్చడి కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. సో ఈ పచ్చడిని డబ్బాలో కానీ జార్లో కానీ పెట్టి మూడు రోజుల పాటు మాగనివ్వాలి. మూడు రోజుల తర్వాత పచ్చడిని చూపిస్తున్నాను. ఒకసారి పచ్చడిని కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. సో ఇందులో అయితే ఉప్పు సరిపోయింది. ఇంతేనండి. ఈ కొలతలతో ఉసిరికాయ పచ్చడిని పెట్టారంటే పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. పచ్చడి పైన ఇలా నూనె తేలుతూ ఉండాలి. అప్పుడే పచ్చడి పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. సో ఇలా ఉసిరికాయ పచ్చడిని చాలా సింపుల్గా ఎవరైనా పెట్టేయచ్చు. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.